శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మండలం కిరికెర పంచాయతీ పరిధిలోని వెంకటాద్రి లేఅవుట్లో నివాసముంటున్న నిత్యానందరెడ్డి ఇంట్లో భారీ దోపిడీ జరిగింది. రాత్రి 9 గంటలకు భోజనం చేస్తుండగా కారులో వచ్చిన నలుగురు దుండగులు వచ్చి ఇంట్లోకి చొరబడ్డారు. మరో వ్యక్తి కారులోనే ఉన్నట్లు బాధితులు చెబుతున్నారు. ఇంట్లోకి వచ్చిన వెంటనే మెడపై కత్తి పెట్టి తుపాకీ చూపించి మెడపై ఉన్న బంగారాన్ని లాక్కున్నారు. అనంతరం నిత్యానందరెడ్డి చేతులు కట్టేసి పూజగదిలోకి వెళ్లి తాళం వేసి వెళ్లారు. అతని భార్యను మరో గదిలో బంధించారు. నిత్యానందరెడ్డి తల్లిదండ్రులైన నరసారెడ్డి, లక్ష్మీదేవమ్మ చిన్నపిల్లలు ఉండగా వారిని గదిలో కూర్చోమని చెప్పారు. బీరువాలో ఉన్న బంగారు నగలను ఎత్తుకెళ్లారు. విషయాన్ని పోలీసులకు చెబితే మళ్లీ వచ్చి మీ కుమారుని చంపేస్తామని హెచ్చరించినట్లు బాధితులు చెబుతున్నారు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో డీఎస్పీ మహేష్, సిఐ ఆంజనేయులు సహా సిబ్బంది సంఘటనా స్థలానికి వచ్చి తనిఖీ చేశారు. సీసీ ఫుటేజ్ పరిశీలించారు. వచ్చిన వారందరూ హిందీలో మాట్లాడారని బాధితులు చెబుతున్నారు. సుమారు 12 తులాల బంగారు నగలు ఎత్తుకెళ్లినట్లు బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఫస్ట్ నా చైను, మా అమ్మది, నా భార్యది తీసుకొని లోపల అన్నీ పీకేసి మొత్తం అంతా లాక్ చేసుకొని వెళ్ళిపోయారు సార్. వాళ్ళు బంధు ఇవి పిస్తూళ్ళు ఉండే, చాకులు ఉండే, మమ్మల్ని ట్యాగులు వేసి లోపలేసి పెట్టేసారు సార్. మమ్మల్ని తలకు ఒకటి కొట్టి ఊరికి అయిపోతుంది అంతే సార్. పోలీసు వాళ్ళకి చెప్పొద్దని చెప్తే మళ్ళీ రేపు వచ్చి కావాలంటే మీ పిల్లోడు ఉన్నాడు కట్ చేస్తామని చెప్పారు సార్. అంతే.
ఎందుకు వచ్చినామో ఏం చెప్తాను?
అదే సార్, ఎవరినో చంపేదానికి వచ్చినారంట వాళ్ళు, రాంగ్ అడ్రస్కి వచ్చినామని చెప్పినారు.
వాళ్ళు తెలుగు వస్తుందా వాళ్ళకి?
తెలుగు రాదు సార్, హిందీనే.
ఎంతమంది?
నలుగురు.